హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఢిల్లీకి రావడం జరిగింది. ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి మెట్రో స్టేషన్కి చేరుకుని మెట్రోలో ఇండియా గేట్కి అయితే చేరుకున్నాను. ఇండియా గేటు మీరు ఇక్కడ చూడవచ్చు. ఇండియా గేట్ దగ్గర చాలా అందంగా ఈ పార్కులు గట్రా అయితే చాలా అందంగా ఉన్నాయి. పక్కనే ఉన్న ప్రదేశాలు అయితే చాలా బ్యూటిఫుల్గా మీరు చూడవచ్చు. ఇండియా గేట్ ఒక అద్భుతమైన ప్రదేశం, చాలా బ్యూటిఫుల్ ప్రదేశం. ఇండియా గేట్ దగ్గర నుంచి సుభాష్ చంద్రబోస్ గారి నేషనల్ మెమోరియల్ వారికి అయితే నేను చేరుకున్నాను. సుభాష్ చంద్రబోస్ గారి చరిత్ర అయితే ఇండియన్ ఆర్మీకి చేసిన ఆయన సేవలు ఇక్కడ మ్యూజియంలో అయితే పొందుపరిచారు. ఈ మ్యూజియంలో మనం చూడవచ్చు, ఆయన చేసిన అద్భుతమైన సేవలు ఇక్కడ మనం వీక్షించవచ్చు. అక్కడి నుంచి బయలుదేరి ఎర్రకోటకైతే నేను చేరుకున్నాను. ఎర్రకోట చాలా అందమైన ప్రదేశం, చాలా బాగుంది. ఇక్కడ ఎర్రకోటలో నేను మన జాతీయ జెండాకి సెల్యూట్ చేసి దృశ్యాలు మీరు ఇక్కడ చూడవచ్చు. చాలా అందమైన ప్రదేశం ఇది, చాలా.